ఈ రోజు సమాజం అంతా గమనించాలి పాత్రికే మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు డిఫరెన్షియేట్ చేయండి వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది ఈ రోజు మీడియా సోషల్ మీడియా డిజిటల్ మీడియా ఎవరు పడితే వాడు వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తా వాళ్ళు మొత్తం రాయలేడు ఏపీ మొత్తం రాయలేదు వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటారు ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు వాళ్ళ పేరు పక్కలనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు అది మొత్తం వాళ్ళు ఇంటి పేరే అయినట్టు వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజం పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటాడు వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివినా లేకపోతే ఓనమాలు మొత్తమాన్ని వస్తాయంటే ఆ రెండు రావు జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు ఈ రాజకీయ పార్టీలు సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మిన కార్డు హోల్డర్స్ అన్న జర్నలిస్ట్గా ఉండేటోళ్ళు లేకపోతే జర్నలిజం చదివిన వాళ్ళు అన్న జర్నలిస్ట్ గా బాధ్యతలు ఇచ్చేవాళ్ళు వాళ్ళ పనితనాన్ని బట్టి వాళ్ళకు బాధ్యత పెంచేవాళ్ళు కానీ ఈ రోజు అది ఏమీ లేదు ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు ఎక్కువగా తిట్లు వచ్చినోడు ఏదంటే అది మాట్లాడేటోడే ఈ రోజు జర్నలిస్ట్ అనే ముసుగు తోడుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి అందుకే ఈ రోజు రాజకీయ పార్టీ నాయకులుగా మేము మాట్లాడితే మీరు కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా సార్ మరి మీ సంగతి ఏందని అడుగుతుంది మరి అవతలలో అట్లా మాట్లాడితే సమాధానం ఎట్లా చెప్పాలో నాకు దారితో